ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే ఆంధ్ర వార్త. నోరు జారిన టాప్ కీలక నేత కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి ఇరకాటంలో నెట్టేశారంటూ లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగింది. ఆ వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. కేవలం లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కాంగ్రెస్ కార్యకర్తలు చెప్పిన వారికే పథకాలు ఇస్తామంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు కాంగ్రెస్ నాయకుడు సంపత్ కుమార్. కాంగ్రెస్ పథకాలు అమలు కోసం గ్రామ సభలు నిర్వహిస్తుంది కాంగ్రెస్ సర్కారు. ఈ తరుణంలోనే కాంగ్రెస్ నాయకుడు సంపత్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏ ప్రభుత్వ పథకం అయినా కాంగ్రెస్ కార్యకర్తలు చెప్పిన వారికే ఇస్తామని ప్రకటించారు. ఇక ఇందిరమ్మ ఇండ్ల కమిటీలో ఉన్న 5 మంది సభ్యులు చెప్తే రేవంత్ రెడ్డి చెప్పినట్లే అంటూ వ్యాఖ్యానించారు కాంగ్రెస్ నాయకుడు సంపత్ కుమార్. ఇక అంతకుముందు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చెప్పిన వారికే రైతు భరోసా పథకాలు అందుతాయని నాగర్ కర్నూలు ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి సంచలన ప్రకటన చేశారు. ఇక గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ పెద్దలు, కార్యకర్తలు చెప్పిన వారికే ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు ఇస్తామని స్పష్టం చేశారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దామోదర్ రాజనరసింహ గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు లిస్టు రెడీ చేసి స్థానిక ఎమ్మెల్యేకి ఇస్తే ఎమ్మెల్యేలు ఎంపిక చేసిన లిస్టు మాత్రమే ఫైనల్ చేయాలని అధికారులకు.